ఫస్ట్ మనం అర్బన్ లాండ్రీ హబ్ లో చెప్పినట్లుగా వాషింగ్ మిషన్ చూపించబోతున్నాను. ఆల్రెడీ మనం శారీ రోలింగ్ మిషనరీస్ చూసాం. వీళ్ళ దగ్గర కమర్షియల్ పర్పస్ లో వాషింగ్ మిషన్స్ ఉన్నాయి, స్పిన్నర్స్ ఉన్నాయి, డ్రైయర్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పాను కదా, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ వాషింగ్ మిషన్ చూడబోతున్నాం. ఒకసారి దీని వర్కింగ్ కండిషన్ అంటే ఇది ఎలా పని చేస్తుందో ఒకసారి చెప్తారండి.
చెప్పండి. ఇది washing machine, thirty K G washing machine.
Okay
దీన్ని ఏంటంటే మేడం, మనం థర్టీ కేజీ వాషింగ్ మిషన్ అంటే బట్టలు థర్టీ జో ప్యాంట్ షర్ట్ వేసుకోవచ్చు దీంట్లో.
ఓకే థర్టీ కేజెస్ అంటే మనం అంత వెయిట్ ఉన్నాయి, మనం thirty pairs thirty or forty pairs వేసుకోవచ్చు.
థర్టీ కానీ forty వేసుకోవచ్చు మనం దాంట్లో వేసుకోవచ్చు.
ఓకే,
ఇది ఏంటంటే మేడం, ఇది ఓపెన్ చేసుకోవాలి డోర్.
యా, ఇప్పుడు మనం చూస్తుంది ఓపెనింగ్ డోర్.
ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలి.
ఓకే
ఓపెన్ చేసిన తర్వాత ఈ డోర్స్ అనేది ఓపెన్ చేసుకోవాలి మనం.
ఓకే,
ఓకేనా మేడం? దీంట్లో ఏంటంటే మేడం, డ్రమ్ ఇది మొత్తం ఎస్ఎస్ మొత్తం త్రీ జీరో ఫోర్.
లోపల కనిపిస్తుంది అంతా కూడా డ్రమ్. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నది డ్రమ్.
ఇది వచ్చేసి డ్రమ్ రిబ్బు త్రీ జీరో ఫోర్లో మొత్తం మిషన్ కంప్లీట్ అవుతుంది మేడం. మనకి ఏం టూ not ఏం మెటల్ వేయం, మొత్తం త్రీ జీరో ఫోర్ వేస్తాం.
ఓకే ఓకే ఓకే,
ఇది వచ్చేసి వాల్
ఆహా, అక్కడ వాల్ మనం
ఇంటెడ్ వాటర్ అంటే ఇది వాటర్ ఓపెన్ చేసుకుంటే మన వాటర్ లోపల వస్తుంది. బట్టలు వేసిన తర్వాత
దానికి మనం వాటర్ ఫిక్స్ చేస్తే వాటర్ దీంట్లోకి వస్తుంది.
దీంట్లో వస్తుంది.
ఓకే
దీనిలో వాటర్ బట్టలు వేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మొత్తం ఏంటంటే మనం ఇది మళ్ళీ డోర్ లాక్ చేసుకోవాలి.
ఓకే, అంటే జనరలీ మన వాషింగ్ మిషన్ లానే, బట్ కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే.
కొంచెం డిఫరెన్స్.
ఓకే
ఇది వచ్చేసి డోర్ పెట్టుకుంటాం.
ఓకే, ఇది ఆపరేటింగ్ అంటే మనం చాలా ఈజీగానే ఆపరేట్ చేసుకోవచ్చు.
చేసుకో, ఈజీ ఆపరేట్ చేసుకోవచ్చు.
దీంట్లో ఈ మిషనరీస్ లో పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రావు, అంతా ఈ ఈజీ ప్రాసెస్ లో అవుతుంది.
ఏం ఏం లేవు మేడం. మొత్తం ఐరన్ కదా, మొత్తం త్రీ జీరో ఫోర్ మెటల్ మొత్తం. హావెల్స్ మోటార్ కూడా ఇస్తాం మేడం దీంట్లో.
ఓకే, దీంట్లో హావెల్స్ మోటార్ ని యూజ్ చేస్తారు.
ఇదిగో బ్రాండ్ మోటార్, ఇది లోకల్ మోటార్ ఏం రాదు మేడం.
ఇక్కడ మనకి చూపిస్తున్నారు కదా, ఎస్యుఎస్ లో త్రీ not four అనమాట.
Three zero four S S
Three nought four three zero four ఇది మనకి దీంట్లో వాడేది. హావెల్స్ మోటార్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి మంచి కంపెనీ ఉంటుంది, కండిషన్ కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు ఓకే ఓకే, ఇక్కడ కనిపిస్తున్నది మనకి పుల్లింగ్ ఇవన్నీ బేరింగ్లు అన్ని కూడా హెవీగానే ఇస్తారు కాబట్టి మిషనరీ కండిషన్ అనేది చాలా పర్ఫెక్ట్ గా ఉంటుందండి.
pulley pulley కూడా మనం హెవీగా ఇస్తాం, పుల్లి కూడా హెవీ ఇస్తాం, బేరింగ్ కూడా హెవీ ఇస్తాం మనం. అన్ని మొత్తం హెవీగా ఇస్తాం
దాంట్లో వాడే పార్ట్స్ అన్ని కూడా క్వాలిటీ ఉన్న పార్ట్స్ వాడడం వల్ల ఇది మనకి చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. నేను ఫస్ట్ చెప్పినట్టు బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం మనం వీళ్ళని కనుక ఒక్కసారి కాంటాక్ట్ చేస్తే ఈ లాండ్రీ బిజినెస్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిషనరీని ఎలా వాడచ్చు, ఇవన్నీ కూడా చెప్తారు. ఈ వాషింగ్ మిషన్ తో పాటు మనకి డ్రయర్ కూడా ఉంటుంది కదా, స్పిన్నర్, డ్రయర్, ఒకసారి అది చూపించండి.
మరి.
ఆ ఇది చూపించండి. ఇది దీన్ని ఏమంటారు అసలు? మా గ్రైండర్ లా ఉంది ఇది.
Hydro
Hydro. Okay okay, fifteen K G hydro అంటే ఏం చేస్తుంది ఇది?
fifteen K G hydro ఇది. వాటర్ వాటర్ పిండేస్తుంది madam. Ninety five percent water అనేది పిండేస్తుంది.
okay, ఇది స్పిన్నర్ అండి. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే వాళ్ళు హైడ్రో అని చెప్పారు కానీ ఇది స్పిన్నర్ అన్నమాట. మనం నీ బట్టల్ని మామూలుగా పిండుకుంటూ ఉంటాం కదా, జనరల్లీ ఏంటంటే వాషింగ్ మిషన్ వచ్చేసరికి మొత్తం ఒక్కటే చేస్తుంది మన ఇంట్లో ఉండే వాషింగ్ మిషన్. ఇది కమర్షియల్ పర్పస్ కాబట్టి అక్కడ వాష్ చేసిన తర్వాత ఇది మనకి స్పిన్నర్ కనిపిస్తుంది చూడండి.
ఇది డోర్ ఓపెన్ చేసుకోవాలి మనం, ఇది డోర్ ఓపెన్ చేసుకోవాలి.
ఇట్లా డోర్ ఓపెన్ చేయాలి.
ఈ థౌసండ్ फिर स्पीड में घूमता है ड्रम।
ఓకే
हाँ, इसमें पचासी नब्बे परसेंट तक पानी पूरा निकल जाता।
ఓకే ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ గా వాటర్ అంతా కూడా ఇది స్పిన్ చేసేస్తుంది.
हाँ हाँ
దీన్ని మనం స్పిన్నర్ అని అంటామండి. ఇది కూడా చాలా ఈజీగా ఉంది, ఈజీగా చేసుకోవచ్చు.
हाँ, स्प्रिंग हाइड्रो
Next dryer. Okay, ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది డ్రయర్ అండి. మనం జనరల్ గా ఇది డ్రయర్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. మన ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ లో కూడా ఇలానే ఉంటుంది కాబట్టి ఇది డ్రయర్ అని మనకి క్లియర్ గా అర్థమవుతుంది.
थर्टी की जो ड्रायर जिसमें जो कपड़ा है ना मैडम, एक कपड़ा इसमें डाल दे तो हंड्रेड परसेंट सूख जाता पूरा कपड़ा।
ఓకే ఓకే
मान यानी कि बाहर सूखने का जरूरत नहीं है, कुछ भी नहीं है। इसमें जो कीटाणु अपने जो शर्ट का आता है ना जो भी है उसमें पूरा मर जाता, कीटाणु भी अपने को लगने का चांसेस नहीं है इसमें।
ఓకే ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనం ఇది కమర్షియల్ పర్పస్ కదండి. స్పిన్నింగ్ అయిపోయిన తర్వాత మనం ముప్పై కేజీల వరకు ఈ డ్రయర్లో వేసుకోవచ్చు. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం కదా, వేసుకోవచ్చు. ఎలా అంటే ఈ బట్టల్ని మనం ఎండలో వేస్తే ఎలా ఉంటుందో అలా కంప్లీట్ గా డ్రై చేస్తుంది. అలాగే మనం ఫస్ట్ చెప్పుకున్నట్టు ఇది హాస్పిటల్స్ లోను హోటల్స్ లోను ఇలాంటి చోట యూజ్ చేస్తుంటాం కదా, అక్కడ మనకి బట్టలకి షర్ట్స్ కి కానీ వేటికైనా సరే మనకి అక్కడ క్రిములు ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా కంప్లీట్ గా ఇది డిస్ట్రాయ్ చేయగలదు. ఇది చాలా ఈజీగానే, అంటే జస్ట్ ఇక్కడ ఈ క్లిప్ లా ఉంటుంది, ఈజీగానే వచ్చేస్తుందండి. కంప్లీట్ గా ఇది కమర్షియల్ పర్పస్. లాండ్రీ బిజినెస్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం మంచి క్వాలిటీ ఉన్న మిషనరీస్ ని కదా ప్రిఫర్ చేస్తాం. సో ఆ క్వాలిటీ మిషనరీ మీకు కావాలి, లాంగ్ రన్ లో బిజినెస్ చేయాలి, ఎక్కువ కస్టమర్స్ పెరగాలి, ఇలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఒకసారి అర్బన్ లాండ్రీ హబ్ ని విజిట్ చేయండి. మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అంటే ఏ మిషనరీ, దీంట్లో శారీ రోలింగ్ మిషనరీ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఈ లాండ్రీ బిజినెస్ చేయాలనుకుంటున్నారా, మీ బడ్జెట్ అంతా అన్ని డీటెయిల్స్ అన్ని చెప్తారు. నేను ఫస్ట్ చెప్పినట్లే డీటెయిల్స్ చెప్పడమే కాదు, మీకు కంప్లీట్ మార్జిన్ అంతా కూడా ఇస్తారు. అలానే మీరు ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్లేస్ లో ఈ మిషనరీస్ ని చాలా పర్ఫెక్ట్ గా ఇన్స్టాల్ చేసి ఇస్తారు. టూ డేస్ మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఈ టూ డేస్ లో ఎలా రెక్టిఫై చేయొచ్చో కూడా మీకు నేర్పిస్తారు. ఫైనల్ అవుట్పుట్ వస్తుంది కాబట్టి హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. దీంట్లో చూసుకోవాల్సిందల్లా మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్ తో వీటిలో మీరు ఏ బిజినెస్ చేయగలరు, ఆ ఒక్క విషయాన్ని చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కూడా ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. అడ్రస్ ఇచ్చాం, ఆ అడ్రస్కి వచ్చి విజిట్ చేయండి. మీరు డైరెక్ట్ గా కలిసినప్పుడు ఇంకా డీటెయిల్ గా కూడా తెలుస్తుంది. సో మీరు అన్ని డీటెయిల్స్ తెలుసుకొని మీకు ఇది బాగా నచ్చింది అనుకుంటే ఈ లాండ్రీ బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే అర్బన్ లాండ్రీ హబ్ వాళ్ళతో మీరు కూడా టైఅప్ కావచ్చు. వీళ్ళ మిషనరీస్ కేవలం ఏపీ తెలంగాణ మాత్రమే కాకుండా వేరే స్టేట్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి వేరే స్టేట్స్ కూడా పంపిస్తున్నారు. పంజాబ్, గుజరాత్, మహారాష్ట్ర ఇలా అన్ని ప్లేసెస్ లో కూడా వీళ్ళ మిషనరీస్ రన్ అవుతున్నాయి. తెలంగాణ గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఆర్డర్స్ ఇచ్చి మిషనరీస్ తయారు చేయిస్తున్నారు. అంటే వీళ్ళు ఎంత స్టాండర్డ్ గా బిజినెస్ చేస్తున్నారు అనేది మీకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది కదా. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఒకసారి కాల్ చేయండి, డైరెక్ట్ గా విజిట్ చేయండి. మీరు అన్ని డీటెయిల్స్ క్లారిఫై చేసుకున్న తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు మనం అర్బన్ లాండ్రీ హబ్ లో డ్రై క్లీనింగ్ మిషన్ నుంచి చూస్తున్నాం అండి. జనరల్ గా డ్రై క్లీనింగ్ అని మనం బయట చాలా చూస్తాం. ఇది కంప్లీట్లీ ఆటోమేటిక్ డ్రై క్లీనింగ్. అసలు డ్రై క్లీనింగ్ దేనికి ఇస్తాం? కాస్ట్లీ బట్టలకే ఇస్తాం కదా. అట్లాంటి కాస్ట్లీ డ్రెస్సెస్ ని మనం డ్రై క్లీనింగ్ చేయాలి అనుకున్నప్పుడు మనం దీంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అర్బన్ లాండ్రీ హబ్ వాళ్ళు డ్రై క్లీనింగ్ మిషనరీని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కనుక మీ దగ్గర బడ్జెట్ పెట్టుకొని ఓన్లీ డ్రై క్లీనింగ్ అంటే ఇంత కమర్షియల్ గా లాండ్రీ బిజినెస్ నేను స్టార్ట్ చేయలేను, తక్కువ బడ్జెట్ గా ఉంది, నేను ఓన్లీ డ్రై క్లీనింగ్ బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నాను అని అనుకున్నప్పుడు మనకి వీళ్ళు ఇంకో ఆప్షన్ కూడా చూపిస్తున్నారు. ఈ మిషనరీ కూడా చూడండి, ఇది ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగానే వస్తుందని చెప్పారు. ఒకసారి చూపించండి సార్ ఈ మిషనరీని. ఓకే, ఇప్పుడు చూసారు కదా, ఇలా ఓపెన్ అవుతుంది. మనం దీంట్లో మన ఈ కెమికల్ లిక్విడ్ తో డ్రై క్లీనింగ్ చేసుకోవచ్చు. కొంచెం కాస్ట్లీ డ్రెస్సెస్ ని డ్రై క్లీనింగ్ ఇస్తుంటారు, అట్లాంటి వాటికి ఈ మిషనరీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తక్కువ బడ్జెట్ లో ఈ బిజినెస్ ని చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో అందుకే నేను ముందు చెప్పాను మీకు, మీ బడ్జెట్ ని బట్టి శారీ రోలింగ్ మిషనరీ కావాలా, డ్రై క్లీనింగ్ మిషనరీ కావాలా, లేదా లాండ్రీ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా, ఏ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, మీ బడ్జెట్ ఎంత అనేది మీరు క్లియర్ గా చూసుకుంటే దాన్ని బట్టి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వీళ్ళని డైరెక్ట్ గా విజిట్ చేయండి, మీ బడ్జెట్ లో మీ బిజినెస్ ని స్టార్ట్ చేసుకోండి. మరో బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి AP Channel. నేను మీ విష్ణుప్రియ.